నాకు నవ్వాలన్నా ఏడ్పాలన్నా అని అనిపిస్తుంది. రేవంత్ రెడ్డి ఎందుకు పోయిండ్రా పోయి దావోస్లో? ఎక్కువ పరిశ్రమలు ఇక్కడికి వస్తే పది మందికి ఉద్యోగాలు వస్తాయి, తెలంగాణ అభివృద్ధి చెందుతుందని దావోస్లో పోయి పెద్ద పెద్ద ఇండస్ట్రీలను ఇక్కడ తేవాలని, అందులో అదాని కూడా ఒక పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కాబట్టి అందరు కలుస్తారు. అట్లనే మన రాష్ట్రానికి అభివృద్ధి చేయడానికి పోయిండు తప్పితే రాజకీయం చేయాలని పోలే. మరి మీరేం చేసిండ్రు? నిన్నటిదానిక తిట్టినోడు ముఖ్యమంత్రిని తిట్టిండ్రు, నిన్ను తిట్టిన వాళ్ళని మీ పార్టీలో చేర్చుకున్నప్పుడు మీకు ఆలోచన రాలేదా? ఆయన పొలిటికల్ గేమ్ కాదు, ప్రజలకు అభివృద్ధి చేయాలనే ఆలోచనలో రేవంత్ రెడ్డి పోతే దిగజారుడు రాజకీయాలు నువ్వు మీరు చేస్తున్నారు. నెల కూడా కాకపోయా అప్పుడే ముఖ్యమంత్రి మీద కామెంటు, ఇక ఆరు డిక్లరేషన్ కానే కాదు. అరే నాలుగు రోజులు ఆగుర్రా బాబు, పదేళ్లలో మీరేం చేసిండ్రు? మేము పదేళ్ళు ఓపిక పట్టినమా లేదా? అదేవిధంగా ప్రజలు ఈనాడు తీర్పిచ్చిండ్రా బాబు, పదేళ్ల కోపం చూపించిండ్రు. సోనియమ్మ తెలంగాణ ఇస్తాన్నది, పన్నెండు వందల మంది చనిపోతే తప్పనిసరిగా ఇచ్చి తీర్తాన్నది. ఆమెకు తెలుసు ఆంధ్రలో మాకు నష్టం జరుగుతుందని, అయినా ఇచ్చింది. అది కమిట్మెంట్. అదేవిధంగా ఆరు డిక్లరేషన్ ప్రజలు నమ్మి మాకు ఓటేస్తే అప్పుడే రేవంత్ రెడ్డి ఎందుకు పోయిండు? దిగజారుడు రాజకీయాలు. నిన్నటిదానికా ఏదో దావోసులో అన్నాడట, దొంగ అన్నావు, ఇవాళ నువ్వు మిమ్మల్ని తిట్టిన వాళ్ళని కూడా పార్టీలో చేర్చుకున్నారా లేదా? నిన్ను తిట్టే మీ నాయనని తిట్టిన వాళ్ళని కూడా చేర్చుకున్నారు. ఆయన అభివృద్ధి గురించి పోతే కూడా దాని మీద కూడా కామెంట్ చేయడం, కేటీఆర్ వాడు చదువుకున్నవాడు, ఆయన ఇతర దేశాలలో చదువచ్చుడు. ఈ సాంప్రదాయం కొత్తగా స్టార్ట్ అయిపోయింది. అంటే డెస్పరేట్ అయిపోయినరు. అరే షార్ట్ ఏం కొట్టిర్రా బాబు, మా సంగతి ఏంటని రోజు వాళ్ళు పార్టీ వాళ్ళు వన్ పాయింట్ ప్రోగ్రామ్ పెట్టుకున్నారు. మేము అన్ని చేస్తాంరా బాబు, తొందర ఎందుకు? పదేళ్లలో మీరు చేసింది ఏంది? ఇంటికో ఉద్యోగం ఇచ్చిండ్రా? మూడు ఎకరాల భూమి ఇచ్చిండ్రా? హరిజన్ ముఖ్యమంత్రి చేసిండ్రా? ఇవాళ మేము డిప్యూటీ సీఎం హరిజన్ చేసినామా లేదా? ఇలాంటి మాటలు ఎవరు నమ్మేటట్టు లేరు. అప్పుడే ప్రజలు అనుకుంటుడు ఆటోలో పోతారు క్యా సాబ్ ఏక్ మహీనా భీ నహీ హువా, బీజే బీఆర్ఎస్ వాళ్ళకు కామ్ దామ్ నహీ, రోజు భయాన్ దేరే అంటున్నారు. ఇప్పటికన్నా ఆలోచన చేయండి. మేము ఇచ్చిన వాగ్దానాలు చేసి కొంత ప్రజలు ప్రజల కంటే ముందే మీరు లొల్లి పెడుతున్నారు. అయిపోయింది. వాళ్ళు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఇలా మేము బస్సులో ఫ్రీ మహిళలకు ఇచ్చినమా లేదా?
మిగతా కార్యక్రమాలు కూడా చేస్తాం. ఆఖరుకు మేము ఏది ధరణి ప్రోగ్రాం తీసేస్తామన్నాం. ధరణి వల్ల ధనవంతులకే లాభం అవుతుందన్నాం. దాని మీద కూడా కమిటీ వేసిండ్రా లేదా? ఇవాళ ప్రజలందరూ వస్తున్నారు, అయ్యా మా భూమి పోయింది, సర్వే మాదారుగా పానీలో మా పేరు తీసేసిండ్రు, మళ్ళా దొరలకు పోయిందని చెప్తున్నారు. అలాంటి కేసులు మేము చేస్తుంటే ఊనకలేక పని లేక ఏం మాట్లాడాలో తెలియక షాక్ లో ఉన్నారు. ఇక ముఖ్యమంత్రి అయితే ఆయన మన ఫామ్ హౌస్కి వెళ్ళి ఎప్పుడు వస్తాడో తెలియదు, కానీ ఇక మిగిలిన వాళ్ళు రోజు ఒక స్టేట్మెంట్లే. ఒక ఆయన అంటాడు పార్లమెంట్ లో మేము గల్లంత, సరే మేము కాదురా పోయి గల్లంతు మీరైతారు. ప్రజలు మా వైపు చేసిండ్రు, ఏ ఎన్నిక జరిగినా మేము గెలుస్తాం రా బాబు. నువ్వు ఎన్ని చెప్పు, ప్రజలలో మా మీద విశ్వాసం ఉన్నది, ప్రజలు మమ్మల్ని నమ్ముతున్నారు, సోనియా గాంధీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటది అనే ఆలోచనతో పన్నెండు వందల మంది చనిపోతే ఎవరు చేయాలి పని చేసింది? ఎవడని చేస్తారా? ఇంతమంది చనిపోతే ఈయన నేనే తెచ్చిన అంటాడు తెలియదు. నువ్వు ఒక్కడే, మీ నాయన ఒక్కడే ఎంపీ ఉండే పార్లమెంట్ లో మేము తెచ్చినాం, లోక్సభలో మా మిత్రులు కొట్లాడిండ్రు, ఒక్కడే ఎంపీ ఎట్లా సాధ్యమే? మేము రాజ్యసభలో నేను ఎంఏ ఖాన్ కొట్లాడినాం, బిల్ తెచ్చినావా లేదా? సోనియా గాంధీ ఏ హనుమంత్ బిల్ పాస్ హోనా మీరు ట్రై చేసిండ్రు. సుశీల్ కుమార్ షిండే హోమ్ మినిస్టర్ ఉంటే కాగితాలు తీసుకోవాలని ప్రయత్నం చేసిండ్రు. ఆ పార్లమెంట్ లో ఏం జరిగిందో తెలుసు కదా. కావాలని బిల్లు పాస్ కావద్దని అక్కడ కూడా ఆంధ్ర వాళ్ళు అన్యాయం చేయడానికి ప్రయత్నం చేసినా మేము సాధించినాం. నువ్వేం సాధించలే, కానీ పేరు చెప్పుకొని నువ్వు బతికినావు. ఏమన్నావు? ఏ దినమైతే సోనియా గాంధీ తెలంగాణ ఇస్తే నీ కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకుంటాన్నావా లేదా? నీ పార్టీని మర్జు చేస్తాన్నావా లేదా? ఇప్పటికన్నా ఆలోచన చేసి ఈ చిన్న చిన్న చిల్లర వ్యవహారం చేయకుండా బాబు. మీరు పదేళ్లు నడిపించిండ్రు, మేము పదేళ్లు ఓపిక పట్టిన మేమే కాదు, బడుగు బలహీన వర్గాలు ఓపిక పట్టిండ్రు. కానీ మొన్న జరిగిన ఎన్నికల్లో బుద్ధి చెప్పినా ఇంకా వీళ్ళకి బుద్ధి వస్తలేదు. ఇప్పటికన్నా నువ్వు విద్య చదువుకున్న వారివి, నిన్నటిదాకా మంత్రి చేసినావు కనుక ఇలాంటి స్టేట్మెంట్ వల్ల నువ్వే దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని ప్రజలు అనుకుంటారు అనేది నా ఉద్దేశం. ఇప్పటికన్నా ఈ స్టేట్మెంట్ బంద్ చేయండిరా బాబు, డెవలప్మెంట్ జరుగుతుంది, ఉద్యోగాలు వస్తాయి, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. పేద ప్రజలకు అన్యాయం జరిగినటువంటి అసైన్ భూములు, ఇందిరమ్మ ఇచ్చినటువంటి దున్నేవాడికి భూములు కూడా మీరు తీసేసుకున్నారు, దొరలకే లాభం చేసిండ్రు. ఏ పేదవాడికి చేసిండ్రో చెప్పండి.
మీకు అవసరం ఉంటేనేమో ఈడ తిడతారు, పోయి నరేంద్ర మోడీ దగ్గర పోయి దండం పెట్టుకుంటారు. మేము అట్లా చేయాలి. ఇవాళ రాహుల్ గాంధీ గారు కూడా కన్యాకుమారి నుంచి కశ్మీర్ కాక ఇప్పుడు న్యాయయాత్ర తిరుగుతున్నాడు. ప్రజల పక్షాన ఉండాలనేది మా పార్టీ ఆలోచన. ఓడిపోయినా మేము తప్పనిసరిగా సెక్యులర్ సిద్ధాంతాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళం. ఈ భారతదేశంలో స్వాతంత్రం రావు రావడానికి హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరు కలిశారు. ఇక ఆయననేమో నరేంద్ర మోడీ చూస్తూ ఎక్కడ చూడు బోర్డులు పెడతా ఉన్నాడు. ఏదో వాళ్ళ ఇంట్లో పెళ్లి అయినట్టు, వాళ్ళ కొడుకు ఏది పెళ్లి జరుగుతున్నట్టు పెద్ద పెద్ద అంటాడు. అరే దేవుని దగ్గరికి అందరం పోతాం రా బాబు, మాకు పిలిస్తే బరాబర్ దేవుని దగ్గర పోతారు, సాయిబాబా దగ్గర పోతారు, వెంకటేశ్వర స్వామి దగ్గర పోతారు. రాముడు రాముడు అంటే నా పేరే హనుమంతుడు, నాకంటే భక్తి ఎవరికి ఉన్నదిరా బాబు? భగవంతుడు అయోధ్యలోనే ఉన్నాడు రా నాయన. యావత్ భారతదేశంలో ప్రతి పేదవాడి హృదయంలో ఉన్నాడు రాముడు. ఆ రాముని పెట్టుకొని ఓట్లు తీసుకోవాలని చూస్తున్నారు. ఎందుకంటే మీరు డెవలప్మెంట్ ఏం చేయలే, రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వలే, బ్లాక్ మనీ తెచ్చి పదిహేను లక్షలు ఇస్తున్నారు అది ఇవ్వలే. ఆఖరుకు పబ్లిక్ సెక్టార్ పండిట్ జవహర్లాల్ నెహ్రూ పెడితే దాన్ని కూడా ప్రైవేట్ అదానికి అంబానీకి చేస్తున్నారా లేదా? ఏ ఉద్యోగం ఇచ్చిండ్రు? అందుగురించి ప్రజలు తిరస్కరించిండ్రు. వచ్చేది తప్పనిసరిగా కాంగ్రెస్ ప్రభుత్వం, ఇండియా కూటమి తప్పనిసరిగా గెలుస్తుంది. Narendra Modi out, Rahul Gandhi in, ఈ దేశానికి ప్రధానమంత్రి అవుతాడనేది నా ఉద్దేశం. దాంతో పాటు రాహుల్ రాజీవ్ గాంధీ గారి పేరు మీద గత ఏది పదహారు ఏళ్ల నుంచి Rajiv Gandhi international nineteen twenty tournament జరుగుతుంది. సెవెంటీన్ ఏమో చెన్నైలో జరుగుతుంది, ఫోర్టీ అండర్ ఫోర్టీన్ ఏమో పంచ్కుల హర్యానాలో జరుగుతుంది. దానికి కూడా రూరల్ మాస్, గ్రామీణ ప్రజలకు తెలియాలి. ఎందుకంటే క్రికెట్ అనేది ప్రతి ఒక్కరికి కూడా అలవాటు అయింది. క్రికెట్ చూసి రూరల్ పిల్లలు కూడా గిల్లిదండు పనిచేసి క్రికెట్ ఆడాలనే ఉద్దేశంతో ఫేస్బుక్ లో Rajiv Gandhi T twenty chairmanship అనేది ఫేస్బుక్ లో పెట్టాం, ట్విట్టర్ లో పెట్టాం. ప్రతి ఒక్కరు కూడా ఏ గ్రామంలో, చిన్న గ్రామంలో ప్రతి దగ్గర రాజీవ్ గాంధీ ఇచ్చిన సెల్ ఉన్నది, సెల్లో మీరు క్రికెట్ చూడవచ్చు. అదేవిధంగా వెబ్సైట్ గూగుల్లో cricket federation of Hyderabad com అనే కొడితే మ్యాచ్ జరిగేది అందరు చూడొచ్చు. ఫైనల్ గా నిన్ననే మా పొన్నం ప్రభాకర్ ఇనాగ్రేషన్ చేశాడు అంబర్పేటలో వాటర్ వర్క్స్ లో. ఫైనల్ గా లాల్ బహదూర్ స్టేడియం సాయంత్రం ఐదు గంటలకు జరుగుతుంది. దాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా రావాలని చెప్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ వెబ్సైట్ ద్వారా మీరు చూడొచ్చు. ప్రతి పిల్లగాడు కూడా, ప్రతి పౌరుడు, ప్రతి గ్రామాలు ఉన్న నిరుపేదలు కూడా సెల్ ఫోన్ల ద్వారా క్రికెట్ చూసి వాళ్ళు కూడా మంచి స్థాయికి రావాలి, ఇండియాకు ఆడాలి. ఏ విధంగానైతే మొహమ్మద్ సిరాజ్ ఆటో రిక్షా నడిపించే వాళ్ళ తండ్రి ఇవాళ ఇండియాకు ఆడుతున్నాడు. అది కూడా మీరు అందరూ కూడా ఈ వెబ్సైట్ ద్వారా మరొకసారి ఫేస్బుక్ లో Rajiv Gandhi T twenty championship అంటే వస్తుంది, ఫేస్బుక్ లో వస్తుంది, ట్విట్టర్ లో వస్తుంది. అదేవిధంగా వెబ్సైట్ గూగుల్లో Cricket Federation of Hyderabad com అని కొడితే మీరు కూడా చూడొచ్చు. దయచేసి మీడియా వాళ్ళు కూడా అప్పుడప్పుడు మా పొలిటికలే కాకుండా అప్పుడప్పుడు పోతా పోతా లాల్ బహదూర్ స్టేడియంలో పోయి చూస్తే మీరు కూడా అందరికీ చూపించిన వాళ్ళు కానీ స్పోర్ట్స్ ఎంకరేజ్ చేసినటువంటి మీడియా మిత్రులకు కూడా కోరుతున్నాం.
డేట్ చెప్పవే, డేట్ అంటే date twenty first.
Twenty first final already నిన్న స్టార్ట్ అయింది. ట్వంటీ ఫస్ట్ జనవరికి మన రేవంత్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా వస్తారు, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్. ఇవాళ శివ అనే పిల్లవాడు, హైదరాబాద్ లో ఆడే పిల్లవాడు, నిన్న నూట డెబ్బై రన్లు చేశాడు, ఇవాళ నూట ఇరవై రన్లు చేశాడు శివ అనే పిల్లవాడు. ఏది అది కూడా శ్రీలంకను ఓడగొట్టారు. కనుక మన దగ్గర కూడా టాలెంట్ ఉన్నది పేద ప్రజల దగ్గరకు అనేదే నా ఉద్దేశం. రాజీవ్ గాంధీ ఆలోచనను ఏషియన్ గేమ్స్ లో పెట్టిన తర్వాత ఆ ఆలోచన యాజ్ ఏ స్పోర్ట్స్ మినిస్టర్ గా జీవితాంతం క్రికెట్ ను పెంపొందించడానికి రాజీవ్ గాంధీ ఆలోచనను ముందుకు తీసుకోవడానికి నా ఉద్దేశం. Thank you very much.